మొదట పెద్ద కార రాసి తర్వాత బుల్లి కా ఎందుకు రాయకూడదు నీ ధర్మ సందేహం పంతులు గారు కదా మీ భావనే విడాడు ఆ మీరే నాకు పంతులు గారు కనుకో మీరే నాకు చెప్పాలి చెప్పండి అమ్మాయి గారు మొదట క రాసి తర్వాత కారు ఎందుకు ఉండాలి ఓసేయ్ మనిషి పుట్టినప్పుడు ముందు చిన్న పిలాడిగా ఉండి ఆ తర్వాత పెద్దవాడు అవుతాడు అలాగే అక్షరం కూడా ముందు కా చిన్నదిగా ఉండి ఆ తర్వాత ఖ పెద్దదవుతుంది లత్కోరా లత్కో అమ్మాయి గారు చెప్తాను నేను రాయ్ మెల్లిగానే లక్కో లక్కో ఏంటో అడ్డంగా కరెక్ట్ పరిగెత్తే పిల్ల నా పే సరసాడాలని పిచ్చింది అక్క సారా తాగే ముఖానికి సరసం కూడా నేటి ఎలా బండనాయాలిశాక మాంచి చూరు మీద ఉన్నావు నేను తలుసుకున్నానంటే నీ మెళ్ళొంచి మూడు ముళ్ళు నీ పొగరాని చేయగలని ఏవా

పూలట్టుకొచ్చి మంద అన్నమాట ఆ ఏడు తెలుగు వెళ్ళ ఏడవచ్చుగా దీనికి మళ్ళీ ఇంకిలి పీచోటి లస్కో బావా మొత్తానికి ఊర్లో ఎక్కడ చూసినా నీ మాటే ఇదిగో మొదటి ముద్ద

మాస్టర్ ఏమిటి రాబో పిల్లలు చదువుకోవాలంటే వాళ్ళకి తిండి కావాలి ఆకలి మంటతో అహాలను నేర్చుకుంటారు చెప్పండి ప్రభుత్వం పిల్లల కోసం మధ్యాహ్నం మధ్యకి మిడ్ డే మీల్స్ గ్రాంట్స్ ఇస్తారుగా ఆ గ్రాంట్స్ మన స్కూల్కి వచ్చేసి చేయాలి పిచ్చివాడ ఈ స్కూల్కి ఆ గ్రాంట్స్ లేవనుకున్నావా ఉన్నాయా మరి ఆ డబ్బు ఏమవుతుంది ఏమవుతుంది బాబు అదంతా సర్పంచ్ రాఘవయ్య గారికే తెలియాలి అర్థమైంది మాస్టర్ అర్థమైంది ఏమిటో మీ వచ్చా మీ నాన్నగారితో మాట్లాడాను అలాగా పిలుస్తాను కూర్చో బంగారం లాంటి భోజనం పెట్టేవా ఓహో రాము గారా అంటయ్యా వాళ్ళు పిల్లలకి పాఠాలు చెప్పుకునే వాళ్ళకి మా అంతో పని ఏంటయ్యా పిల్లలకి పాఠాలు చెప్పడం ఒక్కటే నా పని కాదు వాళ్ళ కడుపులో ఆకలి కళ్ళల్లో వేదన గురించి ఆలోచించే బాధ్యత కూడా నాకుంది కాకరయ్య గారు పిల్లల మధ్యాహ్నం భోజనాలకి ప్రభుత్వం వారు గ్రాంట్ చేసిన డబ్బేమైంది ంతగా ఎత్తిపోయిందిరా వాట్ అని నువ్వు ప్రశ్న సమాధానం చెప్పాలా ఒరే నా చేత అర్జెంట్ మీరు గెట్ అవుట్ వెళ్ళ తేలిగ్గా అని నేను అనగలను అలా అనకపోవడం నా సంస్కారం ఏంటి ఊళ్ళో మనిషి ఇట్ల రాఘవయ్య గారు వరండాలోకి రావడం పెద్ద తప్పు పైగా ఆయన కంటి ముందు ఇంటికి రాస్తూ నువ్వు ఇచ్చే మాత్రం మజ్జిగ తాగడానికి వారికి ఎన్ని వేల గుండెలు ఉండాలి వెంట రాఘవ ఇంకా బతిగా ఉన్నాడయా సచ్చి సమాధి కాలేదు రాము మజ్జిగి మజ్గా లేదా రాఘవయ్యూ చుట్టూ లేదా అమ్మాయికి వెంట వాడి ఇక్కడ మజ్జిగి తాగాలి నేను వాడు రక్తం కలిసి చూస్తాను రాము నేను ఇస్తున్నాను తీసుకో తీసుకోమా నిలువనా ప్రాణాలు తీసేశాడు ఎంగిల్ క్లాసు మహాన కొడితే సినిమా చూసినట్టు అలా చూస్తావంట ఆ అంటూ బ్రి ఎంగిల్ చేసిన వస్తువు ఎంత విలువైందైనా సరే నా కుమ్మల్లో ఉండడానికి వీల్లేదు ఐ విల్ కిక్కింటు గోదావరి !